ఈరోజు మేము హైదరాబాద్ దగ్గరలో ఉన్న మామిడి తోటకి వెళ్ళాం. ఇస్నాపూర్లో ఉంది. ఈ మామిడి తోట గురించి తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
ఉహుం.
ఈరోజు ఓపెన్ గార్డెన్లో మ్యాంగోస్ మామిడికాయ చెట్లు చూడడానికి వెళ్ళాం.
ఏంటంటే చెరుకు రసాలు ఇదే, ఇది చెరుకు రసాలు నిన్న కొన్నాం కదా అక్కడ.
మామిడికాయలు కూడా తెచ్చుకుందామని వెళ్ళామండి. మామిడికాయలు అయితే మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ కోసేసారు అప్పటికే, కొన్ని మాత్రమే ఉన్నాయి. అన్నీ చిన్న కాయలు ఉండగానే కోసేశారంట ఈ తోటలో. ఇక మాకు కొన్ని మిగిలినాయి.
ఈ రసాలా చెరుకు రసాలా?
ఈ రసాలు ఇలా హిమాయత్, అలాగే బంగినపల్లి, కొన్ని మామిడికాయలు మాత్రమే మిగిలాయి.
ఆ.
అలాగే కేసరి రసాలు కూడా ఉన్నాయి కొన్ని, అవి కూడా కొన్ని తెచ్చాము. తోటలో అయితే మనకి మ్యాంగోస్ మందు పెట్టకుండా డైరెక్ట్గా మనం తెచ్చి మొగ్గేసుకోవచ్చు అని తెచ్చాం. అదే బయట మార్కెట్లో అయితే అంత మందు కలిపి పచ్చికాయల్ని పండుగ చేసి అమ్ముతున్నారు.
ఇది
ఆ కాయలు మన హెల్త్కి ఎలా మంచిది కాదు. చెట్లు కూడా వేపుగా లేవు, చిన్న చెట్లే. ఇలా చూడండి,
ఇవన్నీ మ్యాంగో తోటలు. పది ఎకరాల తోట ఇస్నాపూర్.
మనం చెట్టు నుంచి కోసుకొని తిన్న కాయ అదొక అనుభూతిగా ఉంటుందండి.
ఉహుం. ఇక ఇక్కడ పెద్ద కాయ ఉందో చూడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.